Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈరోజు ఈ వీడియోలో మనలో ఉన్న నెగిటివిటీ ఎలా తగ్గించుకోవాలి, మనకు వచ్చే నెగిటివ్ ఆలోచనల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అండ్ అలాగే ఇంట్లో ఉండే నెగిటివిటీని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇంట్లో వచ్చే చిరాకులు గొడవలు కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, అండ్ అలాగే చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, Hooponopono ఏ టైంలో చేయాలి అండ్ క్రియేషన్ బుక్ ఏ టైంలో రాయాలి, ఎందుకు ఆ పర్టికులర్ టైంలోనే రాయాలి, సో ఆ టైంలో రాయడం వల్ల ఎందుకు తొందరగా మేనిఫెస్టేషన్ అవుతుంది అనేది ఈ వీడియోలో ఫుల్గా చూద్దాము. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకే. సో అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వస్తాయి, ఓకే. సో ఫస్ట్ ఏంటంటే అసలు మనకు వచ్చే ఆలోచనలు మనం ఒక్కొక్కసారి వాటిని కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటాం. ఎందుకు అవన్నీ వస్తున్నాయి, పదే పదే వస్తున్నాయి, నేను ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా సరే నెగిటివ్ ఆలోచనలే వస్తున్నాయి అంటే మనం జీరో టు ఇప్పుడు దాకా ఏదైతే ఉన్న జీవితం, సో చిన్నప్పటి నుంచి సో మనం ఏదైతే తీసుకుంటున్నామో మన మైండ్లోకి, మన సబ్ కాన్షియస్ మైండ్లోకి అవి బలంగా నాటుకుపోయి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో సో చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ దగ్గర చూసినవి కావచ్చు, లేదా సొసైటీలో చూసినవో, మన సరౌండింగ్ వాళ్ళు చేసినవో, ఏదో ఒక సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా మన మైండ్లో బలంగా నాటుకుపోవడం వల్ల సో ఎప్పుడైనా సరే మనం ఒక అలవాటు చేసాం మన మైండ్కి. సో ఇప్పటికిప్పుడు మారాలి అంటే టైం పడుతుంది. సో కాబట్టి మెల్లమెల్లగా మీకు వచ్చే ఆలోచనల్ని, అండ్ మెయిన్ ఏంటంటే మీకు వచ్చే ఆలోచనల మీద మీకు గ్రిప్ ఉండాలి. సో చాలా ఇంపార్టెంట్, నేను ఆల్రెడీ చెప్పాను, మెడిటేషన్ చేయాలి. సో ఎప్పుడైతే మీరు మెడిటేషన్ చేస్తారో పీస్ఫుల్గా ఉండడం అంటే మీకు వచ్చే ఆలోచనలు తగ్గిస్తూ ఏమీ ఆలోచించకుండా ఉండడానికి ట్రై చేస్తారు కదా. సో అది ఎలా చేయాలి, ఎలా చేస్తే మనం మెడిటేషన్ అసలు ఎలా చేయాలి అనేది కూడా నేను చెప్పాను, ఓకే. సో ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి, ఎలాంటి ఆలోచనలు రాకుండా మనం మెడిటేషన్ ఎలా చేయాలి అనేది కూడా చెప్పాను. సో తెలియని వాళ్ళు ఉంటే చూడండి, okay. So meditation is the best మనకు వచ్చే ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోవడం కోసం. అండ్ అలాగే ఒకవేళ ఏదైనా పని చేసినప్పుడు, ఎవరినైనా చూసినప్పుడు, ఏం చేసినప్పుడు కానీ మనం ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం. సో అలా ఆలోచించినప్పుడు మనకు ఒక నెగిటివ్ ఆలోచన వచ్చిందనుకోండి, సో వచ్చినప్పుడు మీరు వెంటనే ఏం చేస్తారు అంటే అదే ఆలోచనని పాజిటివ్గా ఆలోచించండి. అంటే ఏ ఆలోచన అయితే నెగిటివ్గా వచ్చిందో దాన్ని తిప్పి కొట్టండి. అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు నేను ఇది చేయలేనేమో అని మీ మనసులోంచి ఒక ఇన్నర్ వాయిస్ మీకు వచ్చిందనుకోండి, అంటే లిమిటింగ్ బిలీఫ్స్. సో వెంటనే మీరు ఏం చేస్తారు? లేదు నేను చేయగలను అని చెప్పి మీ సబ్ కాన్షియస్ మైండ్ మీ మీలో మీరు చెప్పండి, లేదా మీ మనసులో అయినా చెప్పుకోండి. సో ఎప్పుడు నెగిటివ్ ఆలోచన వచ్చినా సరే అదే ఆలోచనని పాజిటివ్గా ఆలోచించి చూడండి. సో అలా చేస్తూ ఉన్నప్పుడు మనకి ఆలోచనలు అనేవి, నెగిటివ్ ఆలోచనలు అనేవి రావడం తగ్గుతాయి. ఓకే, సో ఏదైనా పని చేసినప్పుడు కూడా మనకి ఇది అవుతుందా అవ్వదా, జరుగుతుందా జరగదా అని చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు కూడా ఇలాగే చేయండి. అండ్ అలాగే మీరు ఏ పని చేసినా సరే ప్రతి దానికి కూడా hooponopono చేయండి. I am sorry, please forgive me, thank you, love you. మీరు వంట చేసినా ఏదైనా పని చేసినా ప్రతి పనికి కూడా hooponopono చేయండి. సో ఎప్పుడైతే మనకి మన మైండ్లో ఏదో ఒక ఆలోచన మాత్రమే పెట్టగలం, ఒకే టైంలో ఎక్కువ ఆలోచనలు చేయలేం. సో కాబట్టి ఒక ఆలోచన మీరు చెప్తున్నారు, I'm sorry, please forgive me, thank you, love you అని. సో అలా చెప్తున్నప్పుడు మీకు వచ్చే ఆలోచనల్ని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ అలాగే ప్రతి వస్తువు మీద కృతజ్ఞత భావం ఉండాలి. ఇది నేను ఆల్రెడీ చెప్పాను. మీలో ఉన్న పాజిటివ్నెస్ని ఇంకా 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 పెంచుతుంది. ఓకే, సో ప్రతి ఒక్క వస్తువుకి, మనకుండే ప్రతి సౌకర్యానికి, ప్రతి దానికి కూడా మీరు గ్రాటిట్యూడ్ చూపించాలి. ఓకే, ఈ భూమి మీద ఉండే ప్రతి వస్తువు కూడా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఇది నేను ఆల్రెడీ చెప్పాను. ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఈ యూనివర్స్కి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే హై ఫ్రీక్వెన్సీకి చేరుకుంటామో అప్పుడు యూనివర్స్కి కనెక్ట్ అవుతాము కదా. సో ఇది అందరికీ తెలిసిందే. సో కాబట్టి ప్రతి వస్తువు, మనం ఉండే గోడ కానీ, మనకి ఇల్లులో కానీ, ఏదైనా వస్తువు కానీ, ప్రతి దానికి వైబ్రేషన్ ఉంటుంది. ఓకే, సన్లైట్కి కూడా వైబ్రేషన్ ఉంటుంది, ప్రతి దానికి ఉంటుంది. సో కాబట్టి అవి కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. సో కాబట్టి మీరు ఏదైతే మీ ఇంట్లో పెట్టుకునే వస్తువులకు కూడా వైబ్రేషన్, మీరు బయట నుంచి ఏదైనా తెస్తారు కదా, సో వాటికి కూడా ఫ్రీక్వెన్సీ అవి కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. షాప్లో ఉండే వస్తువులు ఏదైనా తెచ్చుకుంటూ ఉంటాం ఇంటికి. సో ప్రతి దానికి కూడా hooponopono చేయండి. అండ్ అలాగే మీ ఇంట్లో పనికిరాని వస్తువుల్ని ఉంచుకోవద్దు. నెగిటివిటీ ఎక్కువగా మీ ఇంట్లో ఏదైనా చికాకుగా ఉన్నా, ఫ్యామిలీ ఎక్కువగా గొడవలు అవుతూ ఉన్నాయి, అనుకున్న పని అవ్వట్లేదు, ఇంట్లో సరిగ్గా అవ్వట్లేదు, ఇంట్లో బాగోట్లేదు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది అంటే పనికిరాని వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచొద్దు. ఓకే, నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇల్లు అనేది స్పేషియస్గా ఉండాలి, నీట్గా. సో కాబట్టి పనికిరానివి, జంగు పట్టినవి ఇలాంటివి కూడా అస్సలు ఇంట్లో పెట్టుకోవద్దు. అవి కూడా తీసేసి పనికిరాని వస్తువులు అంటే ఇప్పుడు పాడైపోయిన ల్యాప్టాప్, ఫోన్స్ ఇవన్నీ ఏంటంటే మనం ఎందుకంటే ఇవి ఎప్పటికైనా పనికొస్తాయిలే అని దాస్తూ ఉంటాం. సో అస్సలు దాయొద్దు. పనికిరాని వస్తువు ఏదైనా సరే, చిన్న చిన్న విరిగిపోయిన బొమ్మలు కావచ్చు, ఏదైనా సరే తీసేయండి. సో మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీ ఇల్లు క్లీన్ చేస్తున్నాము అంటే అది క్లీన్ చేసేది ఇంటితో పాటు మీ మైండ్లో ఉన్న చెత్తను కూడా తీసుకువెళ్ళి పారేస్తున్నారు అని గుర్తుంచుకోండి. ఓకే, మీ ఇల్లు అంతా క్లీన్ చేసి చెత్త చెత్త ఏదైతే ఉందో అది క్లీన్ చేస్తున్నప్పుడు మీ మైండ్లో ఉన్న చెత్త కూడా క్లీన్ అయిపోతుంది. ఒకసారి చూడండి, ఇల్లంతా క్లీన్ చేసి ప్రశాంతంగా ఒకసారి కూర్చొని చూడండి, మీకే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది. సో ఇలా కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువుకి వైబ్రేషన్ ఉంటుంది. సో ప్రతి గోడ అన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. సో మీ ఇంటి మీ ఇల్లు అంతా కూడా hooponopono చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి hooponopono చేయండి. సో ఈ విధంగా కూడా నెగిటివిటీ తగ్గుతుంది, మీ ఇంట్లో వచ్చే గొడవలు తగ్గుతాయి, చికాకులు, మనీ, మనకి ఇంట్లో నెగిటివిటీ ఎక్కువ ఉన్నా సరే మనకి అవ్వాల్సిన పనులు అవ్వకపోవడం, మనీ మన చేతికి రావకపోవడం, ఇవి కూడా ఉంటాయి. సో కాబట్టి ఇల్లు అనేది ఎప్పుడు, సో కాబట్టి ఇంట్లో నెగిటివిటీ పోవాలి అంటే సో ఒక టెక్నిక్ ఉంది. ఎప్పుడైనా సరే హౌస్ క్లీన్ చేసినప్పుడు వాటర్లో రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాక్ సాల్ట్ వేసి క్లీన్ చేయడం వల్ల ఇంటిలో ఎలాంటి నెగిటివ్ వైబ్స్, ఎలాంటి నెగిటివిటీ ఉన్నా, ఎందుకంటే సాల్ట్కి నెగిటివ్ని అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంటుంది. సో కాబట్టి మీరు హౌస్ క్లీన్ చేసినప్పుడు అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా పోతుంది. ఓకే, అండ్ అలాగే ఇంకొకటి, ఏదైనా మీ ఇంట్లో ఒక మూల సాల్ట్ పెట్టండి. ఒక బౌల్ తీసుకొని రాక్ సాల్ట్ తీసుకొని పెట్టండి. సో పెట్టి చూడండి, మీకు మీకే తెలుస్తుంది మీ ఇంట్లో ఎంత నెగిటివిటీ ఉంది అనేది. సో ఎక్కువ నెగిటివిటీ ఉన్నప్పుడు సాల్ట్ అనేది నీరు గారడం జరుగుతుంది. సో అలా జరిగినప్పుడు మీ ఇంట్లో నెగిటివిటీ ఉంది అని. సో కాబట్టి మళ్ళీ ఆ సాల్ట్ని తీసి రీప్లేస్ చేసి పెట్టండి ఏదో ఒక ప్లేస్లో, ఎవరికి కనిపించని ప్లేస్లో పెడతారో ఎక్కడ పెడతారో మీ ఇష్టం. సో ఒక బౌల్తో పెట్టండి, ఓకేనా. సో దీనివల్ల మీలో మీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అనేది తగ్గుతుంది. అండ్ అలాగే మీ ఇంట్లో వచ్చే గొడవలు కానీ, రావ అవ్వాల్సిన పనులు అవ్వకపోయినా సరే అవన్నీ జరుగుతాయి. సో మీ మైండ్లో ఉన్న నెగిటివిటీ ఎలా తగ్గించుకోవాలి, మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ ఎలా తగ్గించుకోవాలి అర్థమైంది కదా. అండ్ అలాగే ఇప్పుడు hooponopono ఏ టైంలో చేయాలి? Hooponopono early morning, early morning meditation చేయాలి. Breathe in breathe out technique చేయాలి. ఓకే, అండ్ తర్వాత creation book. So early morning ఎందుకు అంటే ఎర్లీ మార్నింగ్ యూనివర్స్ యాక్టివ్గా ఉంటుంది. ఓకే, సో ఆ టైంలో ఏంటంటే అందరూ పడుకొని ఉంటారు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మెడిటేషన్ చేసినా సరే ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు, యూనివర్స్ కూడా హై ఎనర్జీలో ఉంటుంది. సో మీరు కూడా మీలో ఉండే ఆలోచనలు కంట్రోల్ చేసుకొని ఎప్పుడైతే మెడిటేషన్ మీద మీకు గ్రిప్ వస్తుందో సో మీరు కూడా చాలా తొందరగా యూనివర్స్కి కనెక్ట్ అవ్వచ్చు. సో మీ సబ్ కాన్షియస్ మైండ్ కూడా ఎర్లీ మార్నింగ్ యాక్టివ్గా ఉంటుంది. సో ఆ టైంలో మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తారో అది రియల్ వరల్డ్లోకి వస్తుంది అని చెప్పాను కదా ఆల్రెడీ. సో కాబట్టి ఎర్లీ మార్నింగ్ చేయాలి. సో అండ్ అలాగే క్రియేషన్ బుక్, క్రియేషన్ బుక్ కూడా ఎర్లీ మార్నింగ్ రాయాలి. సో నేను ఆల్రెడీ చెప్పాను, క్రియేషన్ బుక్ క్యాండిల్ లైట్లో రాయాలి, ఏ కలర్ క్యాండిల్ తీసుకోవాలి అనేది కూడా చెప్పాను. సో తెలియని వాళ్ళు ఉంటే క్రియేషన్ బుక్ వీడియో చూడండి. ఓకే, అందులో ఏ ప్రాబ్లంకి ఏ కలర్ క్యాండిల్ యూజ్ చేయాలి అనేది కూడా చెప్పడం జరిగింది. సో క్రియేషన్ బుక్ అంటే ఏంటి అంటే మన లైఫ్ని రీక్రియేట్ చేస్తున్నాం, అంటే మన లైఫ్ ఎలా ఉండాలి అని మనం అనుకుంటున్నాము, సో ఆ విధంగా ఉంది, ఆల్రెడీ అలా ఉంది, జరిగిపోయింది అని రాయిస్తూ ఉంటాం. సో మనం ఎప్పుడైతే రాస్తామో మనం ఆలోచిస్తూ రాస్తాం, ఆ ఆలోచన అనేది సబ్ కాన్షియస్ మైండ్లోకి రీచ్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి క్రియేషన్ బుక్ రాయడం వల్ల తొందరగా మేనిఫెస్టేషన్ అవుతుంది. అండ్ అలాగే creation book early morning and night పడుకునే ముందు కూడా రాయాలి. ఎందుకు నైట్ పడుకునే ముందు? మనం ఎప్పుడైతే పడుకుంటామో మనలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ అనేది మేల్కుంటుంది. ఓకే, కాన్షియస్ మైండ్ స్లీపింగ్ మూడ్లో ఉన్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ మేల్కుంటుంది. సో అండ్ అలాగే మనలో ఉన్న సోల్ మన ఆలోచనలు ఎక్కడి వరకు వెళ్తాయో అక్కడి వరకు ట్రావెల్ చేసి వస్తుంది, అంటే మనలో ఉన్న ఆత్మ. సో అండ్ ఎర్లీ మార్నింగ్ ఏమవుతుంది అంటే మనం ఎప్పుడైతే ఐస్ ఓపెన్ చేస్తామో మన సబ్ కాన్షియస్ మైండ్ మనలో ఉండే సోల్ అనేది మనలోకి ఎంటర్ అయ్యి మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఓకే, సో అందుకని నైట్ పడుకునే ముందు కూడా క్రియేషన్ బుక్ రాయండి. సో నైట్ పడుకునే ముందు మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అది కూడా రియల్ వరల్డ్లోకి వస్తుంది. ఓకే, ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది. ఓకే, దానివల్ల మనకి మనకి తొందరగా మనం అనుకునే జీవితం అనేది మనకి సొంతం అవుతుంది. ఓకే, అర్థమైంది కదా? చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, క్రియేషన్ బుక్ ఏ టైంలో రాయాలి, hooponopono ఏ టైంలో చేయాలి. నేను ప్రతి వీడియోలో ఏ టెక్నిక్ చెప్పినా సరే అది ఎన్ని టైం చేయాలి, ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి అనేది కూడా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఏ వీడియో చూసినా మీరు క్లారిటీగా చూడండి, ఓకేనా? సో అర్థమైంది కదా అందరికీ మనలోనే నెగిటివిటీ ఎలా తగ్గించుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో నెగిటివిటీ ఎక్కువ ఉంది, సో అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం చెప్పిన మాట వినరు, లేదా చిన్న చిన్న మాటకి గొడవలు, చికాకులు, రా చే అవ్వాల్సిన పని అవ్వకపోవడం, ఇంట్లోకి వచ్చిన వెంటనే మీకు ఏదో తెలియని లోటులాగా మీకు అర్థమైపోతుంది. ఎక్కడైనా బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు తక్కువ ఎనర్జీ లాగా ఫీల్ అవుతూ ఉంటారు, చిరాగ్గా అనిపించడం. సో అంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అని అర్థం, ఓకేనా? సో కాబట్టి నేను చెప్పిన టెక్నిక్స్ చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. మీరు అనుకునే లైఫ్ మీకు తప్పకుండా సొంతమవుతుంది. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.